నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. hare krishna prabhuji.
hare krishna.
Prabhuji, ఇప్పుడు ఆత్మకి మరణం లేదు అలా అని చెప్పి గత జన్మ అన్నీ కూడా ఈ జన్మలో పునర్జన్మ మళ్ళీ తీసుకున్న తర్వాత గుర్తుండాలని లేదు.
లేదు.
కానీ కొంతమందిలో మనం ఈ సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉంటాము, నేను గత జన్మలో పలానా వాళ్ళ ఇంట్లో పుట్టాను, పలానా వాళ్ళు నా తల్లిదండ్రులు అలా అని చెప్పి నిజంగా వెళ్ళి ఆ ప్రాంతంలోకి వెళ్ళి చూస్తే ఇది నిజమే అని చెప్పి తెలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి,
నిజంగా అలా స్మృతులు కూడా గుర్తొచ్చే అవకాశాలు ఉంటాయా?
అవకాశాలు ఉన్నాయి.
ఎలాంటి సందర్భాల్లో?
అది చాలా రేర్గా వస్తుంటాయి.
హ్మ్.
కానీ గత జన్మ గుర్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు bhagavatam చూస్తే, శ్రీమద్ bhagavatam చూస్తే అందులో భరత మహారాజు అనే ఒక గొప్ప రాజు ఉన్నాడు.
ఆ!
చక్కగా భక్తి మార్గాన్ని ఆచరించాడు. కొన్ని వేల సంవత్సరాలు తన యొక్క ఈ రాజ్యాన్ని పరిపాలించి, అసలు మనం ఉన్నటువంటి ఈ నేలని భారత భూమి అని ఎందుకంటారు, భారతవర్షం అని ఎందుకంటారు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భరత మహారాజు పరిపాలించాడు కాబట్టి దీన్ని భారతవర్షం అంటారు.
ఆ!
ఆ భరత మహారాజు చక్కగా రాజ్యాన్ని పరిపాలించి ఇక పరిపాలన చాలించి పులహాశ్రమానికి వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ గందకి అనే ఒక నది ప్రవహిస్తుంది.
హ్మ్.
అక్కడ చక్కగా భక్తిని చేస్తున్నాడు. తను ఒంటరిగా కూర్చున్నాడు, ఒక చిన్న కుటీరం నిర్మించుకున్నాడు. అక్కడ తన సాధన చేస్తున్నాడు. జపం, తపం, హోమం, తర్వాత ఈ పూజలు పునస్కారాలు చేస్తున్నాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ నదీ ప్రవాహంలో, నది ప్రవహిస్తుంది. ఆ నదిలో నీళ్లు తాగడానికి ఒక జింక పిల్ల వచ్చింది.
హ్మ్.
ఆ జింక గర్భవతి. పక్కనే ఒక పెద్ద సింహం గర్జించింది.
హ్మ్.
ఆ సింహగర్జన విన్నటువంటి ఈ గర్భవతి అయినటువంటి ఈ జింక భయపడింది.
ఆ!
భయపడి అలా గెంతింది, పారిపోవడానికి ప్రయత్నించింది. దానివల్ల ఏమిటంటే గర్భస్రావం జరిగింది.
ఆ!
అప్పుడు ఆ జింక కడుపులో నుంచి ఒక చిన్న జింక పిల్ల కింద పడింది. ఆ తల్లి జింక మరణించింది.
అరెరే!
ఇదంతా భరత మహారాజు కళ్ళెదురుగానే జరిగింది.
హ్మ్.
తన కళ్ళెదురుగా కొద్ది క్షణాల్లోనే జింక అక్కడికి రావడం, మంచినీళ్ళు తాగడం, చనిపోవడం, గర్భస్రావం జరగడం, చిన్న జింక పిల్ల అలా తల్లి లేకుండా అలా పడి ఉండడం అంతా జరిగింది.
అవును. హ్మ్.
అంతా ఆయన ముందే.
హ్మ్.
ఆయనకి చాలా మనసు ద్రవించిపోయింది. అప్పుడు ఆ చిన్న జింక పిల్లని తన చేతుల్లో తీసుకుని ఆశ్రమానికి వచ్చాడు.
హ్మ్. ఆ!
అక్కడ ఆ జింకకు కావాల్సినటువంటి ఆహారాన్ని చక్కగా సమకూరుస్తున్నాడు. జింకకు యొక్క బాగోగులు చూస్తున్నాడు. ఎంతైనా మహారాజు, ఎదుటివారికి ప్రొటెక్షన్ ఇచ్చేటటువంటి ఒక మనస్తత్వం కలిగినటువంటి వాడు.
హ్మ్.
అలా ఆ జింకని చక్కగా పాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు.
కానీ ఇక్కడ గమ్మత్తుగా ఏం జరిగిందంటే, ఆ జింక ధ్యాసలో పడి తన ధ్యానాన్ని మర్చిపోయాడు.
హ్మ్.
తన భక్తి సాధన పూర్తిగా విస్మరించాడు.
ఓహ్!
ఈయన భక్తి ఎంత పరిపక్వత చెందిందంటే, భక్తిలో 9 స్థాయిలు ఉంటాయి.
హ్మ్. ఆ!
శ్రద్ధ, సాధు సంగ, భజన క్రియ, ఇలా 9 స్థాయిలు ఉంటాయి. అందులో ఆయన 8వ స్థాయికి వెళ్ళాడు. ఆ స్థాయిని భావ అంటారు.
ఆ!
దానికన్నా 9వ స్థాయి, అల్టిమేట్ స్థాయి ఏమిటంటే ప్రేమ.
హ్మ్.
ఆయన భావ స్టేజ్ వరకు వెళ్ళాడు. అంటే భక్తిలో ఇంత పురోగతి సాధించిన తర్వాత ఈ జింక మీద వ్యామోహంతో, అంటే జింక మీద దయ చూపడం తప్పు కాదు, కానీ ఆ దయతో తన ధ్యానాన్ని భంగం చేసుకోవడం తప్పు.
హ్మ్. అవును.
ఆయన అక్కడ ధ్యానాన్ని కూర్చుంటాడు, మధ్యలో అలా జింక ఏం చేస్తుంది, బాగుందా లేదా అని మళ్ళీ ధ్యానంలోకి, డిస్ట్రాక్టెడ్ మెడిటేషన్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మనం భక్తి చేస్తూ ఉంటాం, మధ్యలో మొబైల్ ఫోన్ చూసుకుంటాం.
ఆ! ఆ! అవును.
అది మొబైలే మన జింక అనమాట. అక్కడ భరత మహారాజుకి జింక డిస్ట్రాక్షన్ అయితే మనకి స్మార్ట్ ఫోన్ డిస్ట్రాక్షన్ అనమాట.
<giggles> ఆ!
అలా ధ్యానం మధ్యలో, జపం మధ్యలో, పూజా పునస్కారాలు చేస్తున్న మధ్యలో వెళ్ళి ఆ జింకను చూస్తూ ఉంటాడు.
ఓకే. హ్మ్.
అంటే జింక మీద దయ చూపించడం తప్పు కాదు, భూతదయ ఉండాలి. కానీ ఆ దయ వల్ల తన భక్తి దెబ్బతింది.
హ్మ్.
చనిపోయే సమయం ఒకసారి జింక ఏమిటంటే ఆ భరత మహారాజు యొక్క ఆశ్రమాన్ని విడిచిపెట్టి అడవిలోకి వెళ్ళిపోయిందనమాట.
హ్మ్.
అంటే భరత మహారాజుకి ఆ జింక మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత అభిమానం ఉందో, ఎంత వ్యామోహం ఉందో, అంత ప్రేమ అంత అభిమానం జింకకి లేదు.
అవును.
ఈ భౌతిక ప్రపంచంలో నియమం ఏమిటంటే, మనం ఎదుటి వ్యక్తిని ఎంత ప్రేమిస్తామో వాళ్ళు మనల్ని అంతగా ప్రేమించకపోవచ్చు.
<clears throat> హ్మ్. హ్మ్.
చాలామందికి అనుభవం ఉండే ఉంటుంది.
అవును. అవును prabhuji.
<laughs> వాళ్ళ మీద మనకి ఎంత ప్రేమ అభిమానం ఉందో అంత
<giggles> ఉండదు.
వాళ్ళకి మన మీద ఉండకపోవచ్చు. అలాగే మనల్ని కొంతమంది చాలా ప్రేమిస్తుంటారు, మనం వాళ్ళని అంతగా ప్రేమించలేకపోవచ్చు.
అవును. హ్మ్.
ఒకటి, ప్రేమించే ఉద్దేశం లేకపోవచ్చు.
హ్మ్.
రెండు, ప్రేమించే శక్తి లేకపోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు భరత మహారాజుకి జింక మీద ఎంతో అనుభవం, అభిమానం ఉంది. కానీ ఆ జింక భరత మహారాజు యొక్క భావాల్ని అర్థం చేసుకోలేకపోయింది.
ఆ!
జింక ఒక అజ్ఞానంతో ఉన్నటువంటి ఒక జంతువు అలా వెళ్ళిపోయింది, అడవిలోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక అప్పుడు ఆ క్షణం నుంచి భరత మహారాజుకి ఒక పశ్చాత్తాపం కలిగింది. నేను జింకని సరిగ్గా సంరక్షించలేకపోయాను, నేనే నెగ్లెక్ట్ చేశాను, నేను నిర్లక్ష్యం చేయడం వల్లే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అని ఇక జీవిత శేషమంతా జింక గురించి ఆలోచిస్తున్నాడు.
నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోయింది. హ్మ్.
ఆలోచించి ఆలోచించి అలా జింక గురించే ఆలోచిస్తూ చనిపోయాడు.
ఆ!
జింక గురించి ఆలోచిస్తూ చనిపోయాడు కాబట్టి జింకగా పుట్టాడు.
అలా సాధ్యపడుతుందా? ఎవరికైనా?
భగవద్గీతలో కృష్ణుడు అంటాడు.
ఆ!
భగవద్గీతలో 8వ అధ్యాయంలో కృష్ణుడు ఏమంటాడంటే, 5వ శ్లోకంలో ఏమంటాడంటే, అంతకాలే చ మామేవ స్మరణ్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః.
ఆ!
ఎవరైతే దేహత్యాగం చేసే సమయంలో, చనిపోయే సమయంలో భగవంతుని ధ్యానిస్తారో వాళ్ళు భగవంతుని చేరుకుంటారు.
హ్మ్.
కానీ యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం, ఎవరైతే దేహాన్ని విడిచిపెట్టే సమయంలో భగవంతుణ్ణి కాకుండా ఇంకెవరినైనా తలుచుకుంటారో అక్కడికి వెళ్తారు.
హ్మ్.
పలానా దేవతలను తలుచుకున్నారనుకోండి, ఆ దేవతలను చేరుకుంటారు.
హ్మ్.
ఇంకెవరో వ్యక్తులను తలుచుకున్నారనుకోండి, ఆ వ్యక్తుల దగ్గరికి చేరుకుంటారు.
హ్మ్.
ఒక వ్యక్తి చనిపోయేటప్పుడు తన ఇల్లుని గురించే తలుచుకున్నాడు, నా ఇల్లు, నా ఇల్లు, నా ఇల్లు అని.
ఆ!
ఆ ఇంటి పక్కన చెట్టుగా పుట్టాడు. ఆ చెట్టు ఆ ఇంటి మీద అలా వాలింది, కొమ్మ అలా వాలింది, అటాచ్మెంట్.
ఆహా!
ఇంకొంతమంది ఇంటి మీద వ్యామోహంతో చనిపోయారు, ఇంటి ఎదురుగా కుక్కగా పుట్టారు.
హ్మ్. హ్మ్.
<laughs> ఇప్పుడు ఈయన జింక గురించి ఆలోచిస్తూ జింకగా పుట్టాడు.
హుహుహు. జింక గురించా? ఇప్పుడు మనం ఏదైతే ఆలోచిస్తామో అలా పుడతాము. భగవంతుని గురించి భగవంతుని నామస్మరణతో ఆలోచిస్తే భగవంతుని చేరుకుంటామన్నారు కదా!
చేరుకుంటాం.
అయితే మనం మానవ జీవితంలో ఉన్నప్పుడు తెలిసి, తెలియక చాలా రకాల కర్మలు చేస్తుంటాం. అవి మంచైనా, చెడైనా. మరి అన్ని రకాల పాపాలు ఉంటాయి, పుణ్యాలు ఉంటాయి వాటికి ప్రతిఫలంగా.
అవును.
భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే ఈ కర్మలు మన దగ్గర ఉండకూడదు గదా! పాపపు కర్మలు. ఇవి ఉన్నా కూడా లాస్ట్‌లో నామస్మరణ చేయటం వల్ల
పాపకర్మలే కాదు, పుణ్యకర్మలు కూడా ఉండకూడదు.
హ్మ్. మరి ఎలా సాధ్యపడుతుంది?
మనం
ఒక్క నామస్మరణ లాస్ట్‌లో చేయటం వల్ల అలా చేరుకోవటం?
చెప్తాను. దాని ముందు మీ మెయిన్ క్వశ్చన్ నేను ఆన్సర్ చేయడానికి ఈ స్టోరీ అంతా చెప్పాను.
ఆహా!
దాన్ని ఈ ఆన్సర్ చేసి దాని దగ్గరికి వస్తాను.
అలాగే. అలాగే.
ఇప్పుడు భరత మహారాజు ఈ జింక గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ జింకగా పుట్టాడు.
హ్మ్. హ్మ్.
కానీ భావా స్టేజ్కి వెళ్ళి అక్కడి నుంచి ఒక యానిమల్ బాడీ పొందాడు కాబట్టి, అంటే భక్తిలో అంత పెద్ద స్థాయికి చేరుకుని మళ్ళీ ఒక జంతువుగా పుట్టాల్సి వచ్చింది.
అవును. హ్మ్. అవును.
ఎందుకు? జంతువు మీద అటాచ్మెంట్తో. కానీ జంతువు రూపంలో, అంటే ఈ జింక రూపంలో ఉన్నటువంటి భరతుడు తన పూర్వజన్మ మొత్తాన్ని గుర్తు చేసుకున్నాడు.
హ్మ్.
ఏ తప్పు వల్ల తనకి ఈ జంతువు దేహం వచ్చిందో తనకు అర్థమైంది.
హ్మ్.
ఇంతకుముందు చేసినటువంటి తప్పు మళ్ళీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఇది ఏ జింక మీద వ్యామోహం పెంచుకోకుండా, దీని మీద వ్యామోహం పెంచుకోకుండా పూర్తిగా భగవన్నామస్మరణ చేసుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఒక మహాబ్రాహ్మణుడిలా పుట్టాడు.
హ్మ్.
అంటే మీరు పూర్వజన్మ స్మృతులు ఉంటాయని అడిగారు కదా, మెయిన్ క్వశ్చన్ అది.
అవును. స్మృతులు. హ్మ్. హ్మ్.
దానికి చెప్పాను నేను ఈ స్టోరీ.
హ్మ్.
అంటే భరతుడు భక్తి మార్గాన్ని అవలంబిస్తూ జింక మీద అటాచ్మెంట్తో మళ్ళీ జింకగా పుట్టాడు.
హ్మ్.
కానీ జింకగా పుట్టినా కూడా పూర్వజన్మలో తాను చేసినటువంటి భక్తి అంతా గుర్తుంది, భక్తి భావన గుర్తుంది.
ఆ!
ఆ భక్తి మార్గంలో తనకి ఉన్నటువంటి ఆ డిస్ట్రాక్షన్ కూడా గుర్తొచ్చింది.
గుర్తు.
ఇప్పుడు ఆ డిస్ట్రాక్షన్ పక్కన పెట్టి కేవలం భక్తిని ఆశ్రయించాడు.
హ్మ్.
తర్వాత బ్రాహ్మణులా పుట్టాడు.
హ్మ్.
తర్వాత ఒక జన్మలో భగవద్ధామానికి చేరుకున్నాడు.